అంటే BRS పరిస్థితి ఎట్లా ఉండబోతుంది వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు?
అసలు BRS లేదని చెప్తున్నారుగా వాళ్ళే, టీఆర్ఎస్ఏ అంటున్నారు కదా.
మళ్ళీ టీఆర్ఎస్ పేరు మార్చలేదు కదా ఇక్కడ.
లేదు, మొన్న మధ్య ప్రకటన ఇచ్చారు కదా,
అది కడియం శ్రీహరి మార్చాలని అడిగారు అంతే.
అడిగారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ నోటితో వీళ్ళు చెప్పరు, అందులో ఒకరితో చెప్పిస్తారు. స్పందన ఎలా ఉందో చుట్టూ చూసి అనుకూలంగా ఉందనుకోండి, సానుకూలంగా ఉందనుకోండి ముందుకు అడుగేస్తారు. అది ప్రతికూలంగా అనిపించింది అనుకోండి, ఏ మేం కాదు మాట్లాడింది, మా వాడు ఎవడో చెప్పాడని జనాల మీద దోసేస్తారు, పార్టీలో వాళ్ళ మీద తోసేస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ఏ ఉంటుందండి, BRS లేదు, ఏమీ లేదు.
సార్, టీఆర్ఎస్ ఉనికి ఎట్లా ఉండబోతుంది
నేను చెప్పేశానుగా ఇప్పుడే, ముగ్గురే మిగులుతారు.
వచ్చే ఎన్నికల వరకు?
congress కనుక మూడో కన్ను తెరిస్తే, ఇప్పుడు వీళ్ళేదో ప్రగల్భాలు పలుకుతున్నారు కానీ అసలు మేము మూడో కన్ను తెరిస్తే అది ఇది అంటున్నారు, కానీ congress మూడో కన్ను తెరిస్తే కనుక ముగ్గురే మిగులుతారు త్రిమూర్తుల్లాగా.
అంటే ఇప్పుడు సరే, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటే ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి 2 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. మిగతా గ్యారంటీలు అమలు చేయాలి అని అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఇది పార్లమెంట్ అంటే 100 రోజుల్లో పూర్తి చేస్తామని టార్గెట్గా పెట్టుకున్నారు. అది కూడా ఒక ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ నోటి నుంచి 6 గ్యారంటీలు అనౌన్స్ చేశారు, 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పేసి. ఇప్పటి వరకు అయితే 60 రోజులు దాటింది, ఇంకా 40 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈలోగా పార్లమెంటుకు సంబంధించి ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. ఎట్లా అంటే ఇది సాధ్యమయ్యే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఎన్నికల కోడ్ వస్తే ఎవరు ఏం చేయలేరుగా, వాళ్ళ చేతులు కట్టేస్తారుగా. ఎన్నికల కోడ్ వచ్చిందనుకోండి ఎవరైనా ఏమి చేయటానికి వీల్లేరుగా. సాక్షాత్తు ప్రధానమంత్రి లాంటి మోడీ లాంటి వాడు కూడా ఎన్నికల కోడ్కి ఆ నిబంధనలలో ఉండాల్సిందే తప్పితే నిబంధనలు దాటి బయటికి రావడానికి వీల్లేదుగా. అప్పుడు కోర్టు కేసులు వస్తాయి కదా. ఇప్పుడు ఒకటండి, వీళ్ళు 6 గ్యారెంటీలు మేము మొదలెడతాము అని చెప్పారు, 2 మొదలెట్టారు, మిగతాయి కూడా మొదలెడతారు. మొదలెట్టే లోపు మొదలెడదాము అని చెప్పి వీళ్ళు కార్యాచరణలోకి దిగే లోపు ఎన్నికల కోడ్ వచ్చిందనుకోండి, మనం ప్రశ్నించలేంగా.
అంటే 100 రోజుల్లోపు చేస్తా అనడం, మరి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు విశ్వసించాలి.
ఇప్పుడు 2 ఇచ్చారు కదా, 2 చేశారు కదా, 2 చేసినప్పుడు ఇంకా చేస్తారు నమ్మకం. ఇప్పుడు 90 లక్షల రేషన్ కార్డులు అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయండి. కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ తర్వాత ఒక్క రేషన్ కార్డు ఇవ్వాల వీళ్ళకి. ఒక్క రేషన్ కార్డు ఇవ్వడానికి, ఒక్క రేషన్ కార్డుని క్లియర్ చేయడానికి 9.5 సంవత్సరాలు పట్టింది. 90 లక్షలు సాక్షాత్తు 10,000 కాదు, 20,000 కాదు, 2 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, 90 లక్షల రేషన్ కార్డులు ఆగిపోయి ఉన్నాయి. మరి 90 లక్షల రేషన్ కార్డులు మీరు ఎందుకు ఇవ్వలేదు చెప్పండి? అప్లికేషన్లు వస్తే పోని దాంట్లో సగానికి సగం దరఖాస్తులే తప్పు అనుకుందాం. కనీసం 4 లక్షలు అయితే మటుకు ఎంపిక చేయాల్సిన అభ్యర్థులు ఉంటారుగా, క్వాలిఫైడ్ పీపుల్ ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మీరు? మీరు అసలు మీరు ఏ ఉద్దేశంతో ఎలక్షన్కి వెళ్ళారు అంటే ప్రతిపక్షాలు అడగవు అని అనుకున్నారా మీరు? ఏం మసిబూసి మారేడుకాయ చేద్దాం అనుకున్నారు? పంచదార కార్డు అనేది, రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ, దారిద్ర్య రేఖకి దిగువన ఉన్న వాళ్ళకి అది ఒక కనీసమైన ఆస్తి లాంటిది.
దిగువన ఉన్న వాళ్ళకు. అవును.
ఆ కార్డు అనేది ఉంటే వాళ్ళకి రేషన్ వస్తుంది, ఏదైనా ఒంట్లో బాగోకపోతే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి చూపించుకుంటా అనుకుంటుంది. వాళ్ళకి అదొక ప్రాణాధారం కదా, ఆక్సిజన్ లాంటి దాన్ని కదా. అలాంటి దాన్ని కూడా మీరు తీసేసి మీరు ఇవ్వకోకుండా వాళ్ళని దూరం చేశారు కదా, వాళ్ళకి దక్కాల్సింది కదా.
అవును.
మరి అది కూడా చేయకుండా మీరు ఇప్పుడు ఇవన్నీ ఎట్లా మాట్లాడుతున్నారు చెప్పండి? ఇప్పుడు ఒక సమాజానికి, పేదవాళ్ళకి ఒక రేషన్ కార్డు అవసరమా? లేకపోతే అక్కగారు గగ్గోలు పెడుతున్నట్లు పూలే విగ్రహం ఏది, అదేది? ఇప్పుడు ఈ దేశంలో పటేల్ విగ్రహం కట్టారండి, 3.5 వేల కోట్లు పెట్టి.
అవును.
ఏమైంది చెప్పండి? ఏం లాభం అయింది చెప్పండి? అక్కడ అది ఒక పర్యాటక ప్రాంతం అయింది తప్పితే పటేల్ స్ఫూర్తి ఎంతవరకు మీరు ప్రపంచానికి పంచిపెట్టారు చెప్పండి? అసలు పటేల్ మీ వాడా గట్టిగా మాట్లాడితే? మీ పార్టీయా, బీజేపీ పార్టీయా పటేలు? కానీ కట్టారు. ఎందుకు? గొప్పలు చాటుకోవటానికి కట్టారు. అందుకని విగ్రహాలు పెట్టలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని పిచ్చి మాటలు మాట్లాడే కన్నా కనీస అవసరాలకి మీరు ప్రజల్ని, పేదవాళ్ళని దూరం చేశారు. అది సరిదిద్దడానికి వీళ్ళకి టైం పడుతుంది. వీళ్ళు వచ్చి వీళ్ళ కుర్చీలు ఎక్కడ ఉన్నాయో చూసుకుని, దాని మీద దుమ్ముంటే దులుపుకుని కూర్చుని కొంచెం ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ప్రణాళిక సిద్ధం చేసుకుంటానికే 100 రోజులు సరిపోదు నన్ను అడిగితే. అదేమంటే మీరు అన్నారుగా, మీరు అన్నారుగా అంటారు. మీరు కూడా అన్నారు, పేద దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తామన్నారు. ఏం చేశారు చెప్పండి? ఈ రెండింటి గురించి చెప్పండి. నేను చేయకపోతే నేను మెడ నరుక్కుంటాను అన్నాడు kcr. నరుక్కున్నాడా? అందుకని ఇవన్నీ కాదండి, మనం ఇలాగే మాట్లాడితే వీళ్ళు ఏమంటారంటే మనం ఏదో congress ఏజెంట్లు అన్నట్టు మాట్లాడతారు. కానీ మీరు 9.5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, మీకు బాగా తెలుసు ఒక పని అనుకుంటే ఎట్లా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరిని భాగస్వామ్యులను చెయ్యాలి, ఏం చెయ్యాలి అనే దానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటానికే సమయం పడుతుంది. ఆ తర్వాత అసలు వనరులు ఎన్ని ఉన్నాయి, మనకి ఎటు నుంచి డబ్బులు వస్తాయి, ఏంటి అనేది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని కదా చేస్తారు. మరి ఇవన్నీ చూసుకోకుండా వీళ్ళు ఎట్లా మాట్లాడారు అంటే అవన్నీ మీ చేతిలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాం. అంతేగాని మనకి ఎవ్వరు పక్షపాతం లేదు. ఇంకో 4 రోజులు పోయిన తర్వాత ఇప్పుడు గద్దర్ బొమ్మ పెట్టలేదని ఒక ఆయన గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు.
ఓ పక్కన బొమ్మలే పెడతారా, ఓ పక్కన శాంతి భద్రతలే కాపాడతారా, ఓ పక్కన సంక్షేమం అభివృద్ధి అన్నీ చూసుకోవాలి కదా.
సంక్షేమం,
ఇప్పుడు మొన్న పర్యటనకి వెళ్ళాడు ముఖ్యమంత్రి, దావోస్ వెళ్ళాడు. ఇప్పుడు దావోస్ వెళ్ళలో హామీలు ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారా రారా, వాళ్ళు అడిగే గొంతెమ్మ కోరికలు తీర్చగలుగుతారా తీర్చలేరా, ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఒక మాట అనడం వేరు, ఒక మాట వినడం వేరు, చేయడం వేరు. దీనికి ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. వీళ్ళలాగా మాట్లాడుతూ పోతే గనక పనులు జరగవు. అసలు మీరు ఒత్తిడి పెట్టేది కరెక్ట్ కాదు. మీరు చాలా టైం తీసుకున్నారు, అందుకని రెండో వాళ్ళకి కూడా కొంచెం సమయం ఇవ్వండి, గడువు ఇవ్వండి, అప్పుడు మాట్లాడండి.